లెక్కల ప్రకారమే మనది తలసరి ఆదాయం 3,70,000 ఎంతో చూపెట్టారు నిన్న స్పెషల్ సిఎస్ గారు. మరి ఇక పేదరికం ఎక్కడ ఉన్నది? మరి ఇన్ని రేషన్ కార్డులు, ఇంత బియ్యం ఎక్కడ పోతున్నాయి? కాకినాడ పోర్టుకు పోతున్నాయని రోజు వింటున్నాం. కాబట్టి మీరు ఇచ్చేటప్పుడు సమగ్రంగా చూడండి, చూసి రియల్ బెనిఫిషరీస్కి వచ్చేటట్టు చూడండి. కాబట్టి దాని మీద జాతీయ స్థాయిలో ఉన్నటువంటి పేదరికం బిలో పవర్టీ లైన్ చూడండి, రాష్ట్ర స్థాయిలో ఉన్నది చూడండి, రియల్గా ఎవరికి అవసరం ఉందో చూడండి. కాబట్టి అవన్నీ చూసి కనుక మీరు ఇచ్చినట్టయితే న్యాయం జరుగుద్ది అనేది నాకున్నటువంటి అభిప్రాయం. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీ సమాధానం చెప్పండి.
ఇప్పుడు కౌన్సిల్ తీర్మానం చేసి రేషన్ కార్డు తగ్గియమంటే మాకేం అభ్యంతరం లేదు.
మేము తగ్గియమని చెప్పట్లేదు, ఇక్కడ తగ్గియమని చెప్పట్లేదు.
ఓకే, మీరు చెప్పే సారాంశం అదే ఉంది కదా.
ఆహా, మనం చెప్పే లెక్కలకు మనకే పొంతన ఉండట్లేదు, ప్రజలకు కూడా చెప్పాలి కదా.
సరే చైర్మన్ గారు,
రియల్గా ఇస్తామని చెప్తాను కదమ్మా, తప్పించుకుంటలేం కదా.
ఇప్పుడు ఒకటేమో మీరు పెద్దలు జీవన్ రెడ్డి గారు, గౌరవ సత్యవతి రాజు గారు మీరు సజెషన్ ఇచ్చినట్టుగా ప్రతి తండాకి కొత్తగా ఏర్పడ్డ గ్రామ పంచాయతీకి ఇప్పుడు లేకుంటే తప్పనిసరిగా కొత్త రేషన్ షాపు మంజూరు చేస్తామని చెప్పి హామీ ఇస్తున్నా. అదేవిధంగా మరి మీరు చెప్పినట్టుగా, జీవన్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఎలిజిబిలిటీ క్రైటీరియా పరిశీలిస్తాం. వాస్తవం మేము ప్రస్తుతం ఉన్న ఎలిజిబిలిటీ క్రైటీరియాతో ముందుకు పోతుంది తప్పితే మరొకటి లేదు. అదేవిధంగా నిజంగా కూడా సభ్యులు ఎక్కడన్నా మీకు నివాస స్థలం నుంచి రేషన్ షాప్ దూరంగా ఉంది, అడిషనల్ రేషన్ షాపు మంజూరు చేయాలని మీకు అనిపిస్తే మీరు నాకు రాయండి, తప్పనిసరిగా కొత్త రేషన్ షాప్స్ శాంక్షన్ చేస్తామని చెప్పి కూడా నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు గౌరవ చైర్మన్ గారు మీరు చెప్పినట్టుగా వాస్తవంగా ఈ రోజున్న పరిస్థితుల్లో పెద్ద ఎత్తున పీడిఎస్ Rice డైవర్షన్కి గురవుతున్న మాట ఇది వాస్తవం. అది ఎందుకు జరుగుతుంది? బేసికలీ ఇప్పుడు జరుగుతున్న సిస్టంలో చాలా ఏండ్ల నుంచి రేషన్లో ఇవ్వబడుతున్న కోర్స్ Rice, కోర్స్ గ్రెయిన్స్ కానీ ఈ దొడ్డు బియ్యం కానీ ఎక్కువ జనాభా తినడం లేదు. వాళ్ళు దానికి all types of illegal activity జరుగుతున్న విషయాన్ని మన ప్రభుత్వం గుర్తించి మరి అందుకోసమే ఈ రేషన్లో కూడా ఫైన్ Rice ఇవ్వాలనే ఒక పెద్ద నిర్ణయం, విప్లవాత్మక నిర్ణయం మన ప్రభుత్వం తీసుకుంది. అది అతి త్వరలో అమలు చేయబోతున్నామని చెప్పి మనం చేస్తున్నాం.
Next question number.